నమస్తే, welcome to our channel. Land titling act Andhra Pradesh ప్రజల్లో ఇప్పటికే గందరగోళం నెలకొన్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. దీనికి ఊతమిస్తూ ఈరోజు విశ్రాంత ఐఏఎస్ అధికారి అయినటువంటి పివి రమేష్ గారైతే ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో మరి 36 ఏళ్ల పాటు ఐఏఎస్ అధికారిగా నేనున్నాను, మరి నా పరిస్థితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో అగమ్య గోచరంగా మారింది, నా తల్లిదండ్రుల భూములే నాకు వచ్చే పరిస్థితి లేదు, మరి ఈ నేపథ్యంలో సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అంటూ ఆయన ఒక పోస్ట్ అయితే చేశారు. మరి ఈ పోస్ట్ని ఎలా చూడొచ్చు? ఆయన చెప్పినట్టుగా మరి ఒక ఐఏఎస్ అధికారి పరిస్థితి ఎలా ఉంటే సామాన్యుల సంగతి ఏంటి? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political analyst doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై పలు విమర్శలు వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే. దీనికి మరి టీడీపీ కూడా దీన్ని ఎలా వివరించే ప్రయత్నం అయితే చేస్తుంది ప్రజలకు. సో ఈ నేపథ్యంలోనే మరి Chandrababu గారి మీద కావచ్చు, అటు లోకేష్ గారి మీద కావచ్చు, సిఐడి కేసులు కూడా పెట్టింది విషయం కూడా మనకు తెలిసిందే. మరి ఇవన్నీ తీసి పక్కన పెడితే ఇప్పుడు పివి రమేష్ గారు ఐఏఎస్ ఆఫీసర్ అయినటువంటి విశ్రాంత ఐఏఎస్ ఆఫీసర్, ఈయన ట్వీట్ మరి ఎలా చూడొచ్చు అంటారు? మరి ఆయన చెప్తున్నట్టు మరి సామాన్య ప్రజల సంగతి ఏంటంటారు?
మనం పివి రమేష్ గారికి వెళ్లే ముందు మిగతా విషయాలు మాట్లాడుకుని అక్కడికి వద్దామమ్మా. ఎందుకంటే యాక్చువల్గా ఇప్పుడు Chandrababu నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, ఇంకో 10 మంది మీద సిఐడి కేసులు పెట్టించారు. అది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళు భయపడి నిన్నను ఆయన ఎవరు జగన్మోహన్ రెడ్డి తన ప్రచారం మానుకుని మరీ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని గబగబా చేశాడు ఆయన. అంటే ఆయన ఎంత కుట్రతో కుతంత్రంతో ఆ పని చేసి ఉంటాడు. Because ఇందులో చాలా లొసుగులు ఉన్నాయి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఏదైతే ఉందో అందులో చాలా లొసుగులు ఉండబట్టి అవన్నీ బయటకు వస్తాయి, ప్రజలకు అవగాహన వస్తే తనకి ఒక్క సీటు కూడా రాదనే భయంతో నిన్న ఆయన ఈ పని చేశారు. మనం డే 1 నుంచి చెప్తున్నాం, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజల నడ్డి విరుస్తుంది, ప్రజల ఆస్తులు వాళ్ళ చేతుల్లో లేకుండా చేస్తుంది, వాళ్ళు నడి రోడ్డుకు వస్తారు అని. అందుకు ఉదాహరణగా ఇప్పుడు ఈ పివి రమేష్ గారి, డాక్టర్ పివి రమేష్ ఆయన విశ్రాంత ఐఏఎస్. ఆయన ఇంకో సంగతి ఏంటంటే 36 సంవత్సరాలు ఆయన పదవిలో ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఆయన జగన్మోహన్ రెడ్డి సీఎంఓలో కూడా పనిచేశారు. అటువంటి వ్యక్తికే ఈ గతి అంటే ఈయన ఎక్కడంటే కృష్ణా జిల్లా విన్నకోటలో ఉన్నట్టున్నాయి వారి ఆస్తులు.
అవును అవును.
వాళ్ళ తల్లిదండ్రులు మరణించాక అది మ్యూటేషన్ చేయించుకుందామంటే అక్కడ రెవెన్యూ అధికారులు కాదు అన్నారట. తర్వాత ఆయన సంబంధించి దానికి కావాల్సిన కాగితాలన్నీ తీసుకుని ఆ కవర్ కూడా తహసీల్దార్ దగ్గర తీసుకెళ్తే ఆయన అసలు ఓపెన్ కూడా చేసి చూడకుండా ఇది కుదరదని చెప్పాట. అంటే ఇప్పుడు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎంత సరైంది కాదు అనే దానికి ఇది తార్కాణం మనకి. Because ఒక ఐఏఎస్ ఆఫీసర్ తెచ్చిన కాగితాలను మీరు పరిశీలించకుండా అధికారులు దాన్ని రిజెక్ట్ చేశారంటే ఇప్పుడు ఆ ఆస్తి మీద అందరూ కన్నేసినట్టేగా. లేదు ఈలోగానే ఆస్తి వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిందా, అది కూడా ఆయన గమనించుకోవాలి. ఎవరు? రమేష్ గారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన పేరునుందా, లేదు ఈ యాక్ట్ ద్వారా వీళ్ళు అప్పటికే దాన్ని మింగేశారు అనేది కూడా ఆయన ఆలోచించుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే మనం Chandrababu నాయుడు గారు, లోకేష్ గారి విషయానికి వస్తే ఇప్పుడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది ప్రతి కార్యకర్త ఇంటింటికి చేరేయాలి. తెలుగుదేశం కార్యకర్త కావచ్చు, జనసేన కార్యకర్త కావచ్చు, లేదు బీజేపీ కార్యకర్త కావచ్చు. ఇప్పుడు నిన్నను అమిత్ షా గారు ధర్మవరం ప్రచారానికి వచ్చారు. ఆయన ఇప్పటికి బీజేపీ పూర్తిగా కళ్ళు తెరుచుకుంది. దానికి రుజువు ఏంటంటే మనకి నిన్న ఆయన మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయింది, వాళ్ళు చేసిన అక్రమాలన్నీ ఇన్ని కావు. అంతకుముందు 10 రోజుల క్రితం మనకి రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు, మీకు గుర్తుంటే. ఆయన ప్రతి ఒక్క పాయింట్ తీసుకుని కూలంకషంగా మాట్లాడాడు. అక్కడ ఏం చెప్పాడంటే ఆయన 12 లక్షల కోట్లు కాదు అప్పు ఆంధ్రప్రదేశ్కి, 13.5 లక్షల కోట్లు అని చెప్పాడు. ఒకటి. రెండు, గంజాయి ఆ ప్రదేశ్గా మారిపోయింది, డ్రగ్స్ ప్రదేశ్గా మారిపోయింది, వీళ్ళు చేస్తున్న దందాలన్నీ ఇన్ని కాదు, ప్రతి ఒక్కటి చెప్పాడు. ఇసుక దందా, మట్టి దందా, మిల్లర్ దందా, ఇవన్నీ చెప్పుకొచ్చాడు ఆయన. అదే రాజ్నాథ్ సింగ్ నిన్న కూడా మళ్ళా ఇదే విషయాలను ప్రస్తావిస్తూ ఆంధ్రప్రదేశ్ ఈరోజు చాలా ఇందులో కూరుకుపోయింది అవినీతిలో, నిన్న ఆయన కూడా మళ్ళా ప్రస్తావించాడు. నిన్న అమిత్ షా గారు ఇంకో మాట కూడా చెప్పారు, మీకు గుర్తుంటే. ఇప్పుడు హవా కూటమిదే, తెలుగుదేశం కూటమికి 130 సీట్లు ఖచ్చితంగా వస్తాయి, 130 నుంచి 145 అసెంబ్లీ స్థానాలు వస్తాయి, 23 లోక్సభ స్థానాలు వస్తాయి అని నిన్న ఆయన ఖచ్చితంగా చెప్పాడు. నిన్న ఇప్పుడు వాళ్ళు యాక్చువల్గా కూటమిలోకి రావటానికే చాలా ఆలోచించారు, మీకు తెలిస్తే. వాళ్ళంతా గ్రాస్ రూట్ లెవెల్లో చూసుకుని లాస్ట్ మినిట్లో వాళ్ళు రాజ్నాథ్ సింగ్ గారు చెప్పినట్టుగా జూనియర్గా చేరారు వాళ్ళు. అంటే main Telugu Desam, next Janasena, next BJP. మేము జూనియర్గా చేరాము కానీ మాకు ఇబ్బంది లేదు అని చెప్పాడు ఆయన. ఇప్పటికి వాళ్ళు కళ్ళు తెరుచుకుని అంటే పరిస్థితి వాళ్ళకి అవగాహన అయింది, Chandrababu గారు చెప్తున్నది కరెక్టు. నిన్న Chandrababu నాయుడు గారితో ఆయన 20 నిమిషాలు ప్రత్యేకంగా సమావేశమయ్యారు ఏకాంతంగా. అప్పుడు Chandrababu నాయుడు గారు ఎక్స్ప్లెయిన్డ్ ఎవ్రీథింగ్, ఈ డీజీపీ గురించి కావచ్చు, సిఎస్ గురించి కావచ్చు, తర్వాత ప్రభుత్వ పథకాలు ఏ రకంగా ఇదవుతున్నాయి, అండ్ then ఈ పెన్షన్లు లాస్ట్ మంత్ ఎంతమంది చచ్చిపోయారు వీళ్ళు చేసిన పనికి, ప్రభుత్వం చేసిన పనికి. నిన్న కూడా పెన్షన్స్ ఇస్తామని చెప్పి బ్యాంకుల చుట్టూ వాళ్ళని ఎలా తిప్పించారు, ఎండలో ఎంతమంది వృద్ధులు ఇబ్బందులు పడ్డారు, తర్వాత వాలంటీర్స్ పరిస్థితి ఏంటి, ప్రభుత్వ ఉద్యోగులకు జీతం అందకపోవటం ఏంటి, ఇట్లా ప్రతి ఒక్కటి ఆయన వారితో చర్చించడం జరిగింది. ఈ డీజీపీ సంగతి ఎప్పుడైతే ప్రస్తావనకు వచ్చిందో నిన్న వారు కేంద్రానికి వెళ్ళాక, అదే ఢిల్లీకి వెళ్ళాక ఇమీడియట్గా డీజీపీ ట్రాన్స్ఫర్ అయితే జరిగింది.
అయితే మేడం, ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయానికి వస్తే ఈ యాక్ట్ ఏదైతే ఉందో ఇది అమలు కాబోతున్న నేపథ్యంలో ఇది మనకి రివర్స్ అవుతుంది అని భావించిన వైసీపీ టీడీపీ మీద చర్యలు తీసుకోవడానికి పూనుకుంది. సో ఇక్కడ ఏంటి ల్యాండ్ ఏమని ప్రచారం చేసుకుంటుంది అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు మేము తీసుకొచ్చింది కాదు, కేంద్రమే తెచ్చిందని చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఒక పక్క కేంద్రం చూసుకున్నట్టయితే కేంద్రం ఒక యాక్ట్ మాత్రమే తీసుకొచ్చింది, అంటే ఒక తీసుకొచ్చింది, దాన్ని అమలు చేసే విషయం రాష్ట్రాలకే వదిలేసింది. సో మరి ఏ రాష్ట్రం కూడా దీన్ని అమలు పరచలేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్ మాత్రమే అమలు పరచాలని చూస్తుంది. అంటే ముఖ్యంగా ఈ అమరావతి భూముల కుంభకోణం ఏదైతే ఉందో దీన్ని అంటే తన స్వలాభం కోసమే ఈ యాక్ట్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది. అమరావతి భూములను కాజేసేందుకు కావచ్చు, పారిశ్రామికవేత్తలకు దోచిపెట్టేందుకు కావచ్చు, అందుకోసమే ఇది యాక్సెప్ట్ చేసింది అని చెప్పి కూడా ప్రచారం అవుతుంది. ఇప్పుడు మరి ఈ నేపథ్యంలో దీని గురించి ప్రచారం ఎవరైతే చేస్తారో చేసే ప్రతి వాళ్ళ మీద కేసులు పెట్టండి, ఇదైతే మనకి రివర్స్ అవ్వకూడదు అని చెప్పి ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి హుకుం కూడా జారీ చేశారని వార్తలు వస్తున్నాయి. ఎలా చూడొచ్చు అంటారు?
నిన్న ఈ సమావేశం పెట్టుకున్నారు కదా, ఆయన హడావిడిగా వచ్చేసి తన ప్రచారం మానుకుని సజ్జలతోటి మొత్తం మీరు చూస్తే బొత్స అందరూ కూర్చుని ఉన్నారు. రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. సమావేశంలో ఆయన ఏం చెప్పాడంటే, టైటిల్ మీద మాట్లాడిన వాళ్ళని తొక్కేయండి అని చెప్పిన డైలాగ్ అది. టైటిల్ మీద మాట్లాడితే తొక్కేయండి. అందుకు ఆయనకు కావాల్సిన పోలీస్ ఆఫీసర్లు పిలిచి మాట్లాడితే ఒక ఆయన ఫోన్లో చెప్పాడు, ఒక ఆఫీసరు, సార్ ఇప్పుడు డీజీపీ గారు మారిపోయారు, మా చేతుల్లో లేదు, మేము మీకు హెల్ప్ చేయలేము అని వాళ్ళు చేతులు ఎత్తేశారు. అప్పుడు ఈయన చిందులు తొక్కాడు, ఎవరు, జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇప్పుడు నన్ను కాపాడండి, నాకు వేరే దిక్కు లేదు, మీరు ఈ టైటిల్ యాక్ట్ మాత్రం ప్రజల్లోకి చేరకూడదు, ఎవరు మాట్లాడినా వాళ్ళని తొక్కేయండి అని. అయితే యాక్చువల్గా ఇందాక మీరు అన్నారు కేంద్రం కదా తీసుకొచ్చిందని. కేంద్రం 20 రాష్ట్రాలకు పంపించిందమ్మా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయమని. అయితే ఆల్మోస్ట్ మహారాష్ట్ర, కొన్ని రాజస్థాన్, ఇలా కొన్ని రాష్ట్రాలు అసలు రిజెక్ట్ చేశాయి. ఈయన జగన్మోహన్ రెడ్డి చెప్పటం ఏంటంటే ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసింది ఆంధ్రప్రదేశ్, చాలా గొప్పగా చెప్పుకున్నాడు. అయితే ఇప్పుడు కేంద్రం ఫస్ట్ టైం ఈయన యాక్చువల్గా 2019 నాకు గుర్తున్నంత మట్టుకి ముసాయిదా తీసుకొచ్చి ఎవరు కేంద్రం దీని మీద చేద్దాం అనుకున్నప్పుడు అది జగన్మోహన్ రెడ్డికి తెలుసు. అంతకుముందు 4-5 నెలల క్రితమే ఆయన దీని మీద దృష్టి పెట్టాడు. ఆయన పెట్టాక 2021, 22లో 2 సార్లు వీళ్ళు కేంద్రానికి పంపించారు. పంపిస్తే 2 సార్లు కేంద్రం రిజెక్ట్ చేసింది. చేశాక 23లో మళ్ళా పంపించినప్పుడు ఇందులో మార్పులు చేర్పులు చేసి వీళ్ళకి అనుగుణంగా వీళ్ళు కొన్ని పాయింట్స్ చేర్చుకుని చేసినప్పుడు 2023లో ఏమైంది, కేంద్రం అప్పుడు కూడా తిరస్కరించబోతుంటే ఈయన లాబీయింగ్ చేసుకుని తనకు తెలిసిన అధికారుల చేత దీన్ని యాక్సెప్ట్ చేసుకున్నాడు. చేసుకున్నప్పుడు కేంద్రానికి మరి తెలియదా అని చాలామంది అడుగుతున్నారు. అందులో ఉండే లొసుగులు చూసుకోకుండా కేంద్రం యాక్సెప్ట్ చేసిందా, నెంబర్ 1. నెంబర్ 2, ఈ లొసుగులు ఏంటంటే ఇప్పుడు ఇవాళ మనకు తెలిసిన విషయం, ఇప్పుడు 15 రోజులు, ఇప్పుడు మీ ఆస్తి ఉందండి, 15 రోజుల లోపుగా మీరు ఇది నా ఆస్తి అని చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే మీ ఆస్తి మీకు ఉండదు. తర్వాత 2 సంవత్సరాల లోపు అంటే మీరు ఎక్కడో ఉంటారు, somewhere you are working or మీరు మీ పిల్లలతో ఉంటారో లేదా అమెరికా వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఆ 2 ఏళ్లలోపు ఎవడైనా అబ్జెక్ట్ చేస్తే మీరు 2 ఏళ్లలోపు మీరు అది తెలుసుకుని ప్రూవ్ చేసుకోకపోతే 2 ఏళ్ల తర్వాత మీరు వస్తే మీ ఆస్తి మీది కాదు, అది ఎవడైతే అబ్జెక్ట్ చేశాడో వాడికి వెళ్ళిపోతుంది. లేదు వాడు రెవెన్యూ అధికారులను కూడా వాళ్ళు ఎవరిని పెట్టదలుచుకున్నారంటే రిజిస్ట్రేషన్ అధికారి కావచ్చు, రెవెన్యూ అధికారి కావచ్చు, వాళ్ళకి కావాల్సిన మనుషుల్ని పెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ ఏం చెప్పారంటే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లను పెడతాము. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరుంటారు? జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన వాళ్ళే ఉంటారు. డెఫినెట్గా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళుగా ఉండొచ్చు కూడా, అందులో సందేహమే లేదు మనకి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు అప్పుడు, డెఫినెట్గా ఇది నీ ఆస్తి కాదు, నువ్వు ప్రూవ్ చేసుకోలేదు అని గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. సో ఏ రకంగా చూసుకున్నా ఆ రోజు పులివెందుల్లో భారతిని నిల్చోబెట్టినప్పుడు ఇదే ప్రశ్న వేశాడు, మా పట్టా పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి మొహం ఏంటి అని, ఫోటో ఏంటి అని. సో అక్కడ స్టార్ట్ అయిన ప్రస్థానం అంటే అక్కడ ఫోటో స్టార్ట్ అయ్యి మీ సరిహద్దు రాళ్ల మీదకి వచ్చి ఆ ఫోటో ఇక్కడ ఎండ్ అవుతుంది. ఎక్కడ మీ రిజిస్ట్రేషన్స్ దగ్గర జగన్మోహన్ రెడ్డి ఫోటోతో ఎండ్ అయ్యి ఈ ఆస్తులన్నీ ఆయన చేతికి వెళ్ళిపోతాయన్నమాట. సో ఇక్కడ మొదలైన ప్రస్థానం ఇట్లా వెళ్ళి అది మొత్తానికి అది రౌండ్ అయ్యి ఆ రౌండ్ ఎక్కడికి చేరుతోంది? ప్రభుత్వానికి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి. ఇందాక మీరు ఇంకొక మాట అన్నారు, ఇప్పుడు ఈ అమరావతి భూములు ఏవైతే ఉన్నాయో దానికోసమే చేస్తున్నాడని. డెఫినెట్గా అమరావతి భూములు 33,000 కోట్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద కన్నుపడింది జగన్మోహన్ రెడ్డికి. అందుకోసమే ఆయన అమరావతి ఫస్ట్ యాక్సెప్ట్ చేశాడు. మీకు గుర్తుంటే అమరావతి రాజధాని అని అసెంబ్లీలో ఒప్పుకున్న పెద్ద మనిషి తర్వాత నేను అనలేదు అని అమరావతి రాజధాని కుదరదని ఆ ఎగ్జిక్యూటివ్ రాజధానిగా వైజాగ్ అని, వైజాగ్ను కూడా దోచి మీకు రిషికొండ అంతా కూడా అక్కడంతా కూడా కబ్జాలు అయిపోయాయి.
అండ్ ఇంకో విషయం మేడం, ఇప్పుడు నెక్స్ట్ వైసీపీ గవర్నమెంట్ వస్తే ఇప్పుడు అన్ని పథకాలకు కూడా కొంచెం నిధులు పెంచారు మన మేనిఫెస్టోలో, మనకు తెలుసు. నెక్స్ట్ అదే ప్రభుత్వం వస్తే మళ్ళీ బటన్ నొక్కడానికి ఆయన దగ్గర డబ్బులు లేవు. సో ఆ డబ్బులు కావాలంటే ముందు ఈ భూములన్నీ రాబట్టాలి తన చేతుల్లోకి, వచ్చాక ఇవి ఆస్తులు తనఖా పెట్టి మళ్ళీ బటన్ నొక్కుడు కార్యక్రమం చేపట్టాలనే ఉద్దేశం కూడా ఆయనకు ఉంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమంటారు?
మీకు ఒక సామాజిక మాధ్యమంలో ఒక పోస్ట్ వచ్చిందమ్మా. ఒక ఆయన చాలా చక్కగా అడిగాడు, ఒక లే పర్సన్ ఆయన, ఇప్పుడు మీరు 12 లక్షల అప్పులు అంటున్నారు, 12 లక్షల కోట్లు, మీరేమో 2 లక్షల చిల్లర మీరు ఖర్చు పెట్టానంటున్నారు, మీకు ఈ 5 ఏళ్లలో ఇంత ఆదాయం వచ్చి ఉండొచ్చు, 12 లక్షలు 13 లక్షలు. సో మాకు ఇచ్చిన ఈ సంక్షేమ పథకాలకు ఇచ్చాక ఇంకా 10 లక్షల కోట్ల నిధులు ఉండాలి కదా, అవి ఏమయ్యాయి, దానికి లెక్క చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు అని అడిగాడు. సో డబ్బులు లేకపోవడం అనేది ఎక్కడుంది ఇక్కడ? డబ్బులు లేకపోవటం కాదు, వాళ్ళు తినటానికి డబ్బులు లేవు. సో తినటానికి డబ్బులు తెచ్చుకోవటానికి వాళ్ళు మార్గాలు ఎన్నుకుంటున్నారు. ఆ మార్గంలో ముఖ్యమైనది ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. దీనివల్ల మనిషి నడ్డి విరిగిపోతుంది, వాడు లేవలేడు, ఇంకా వాడు ఎందుకు పనికి రాకుండా అయిపోయాక ఇగో ఆయన చెప్పినట్టు తోపుడు బళ్ళు, లేకపోతే పానీపూరీలు, లేకపోతే ఫిష్ మార్టు, మటన్ మార్ట్లు ఇవన్నీ పెట్టుకోమన్నాడు ఆయన. చాలా తెలివిగా అందుకే ఆన్సర్ ఇచ్చాడు ఆయన. పరిశ్రమలు రావు, పెట్టుబడులు పెట్టినా ఉద్యోగాలు రావు అంటే ఒక ముఖ్యమంత్రి మేధకి ఇవన్నీ నిదర్శనాలు అన్నమాట. అందుకని ప్రజలు ఆలోచించి ఇలాంటి ముఖ్యమంత్రి కావాలో, మేధలేని ముఖ్యమంత్రి కావాలో, మేధ ఉన్న ముఖ్యమంత్రి కావాలో వాళ్ళు తేల్చుకోవాలి.
Right, thank you so much madam.